యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక congress పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్ ఆధ్వర్యంలో సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు అండం సంజీవరెడ్డి, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగం ఉపేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక congress పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్ ఆధ్వర్యంలో సోమవారం సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని కేక్ కట్ చేసి సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీరి కుటుంబం ఉంటేనే congress పార్టీకి బలమని, నాలుగు కోట్ల ప్రజలకు ఆశలకు ప్రాణం పోసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వీరవనితని, మహాదేవత సోనియా గాంధీ అని కొనియాడారు. అనంతరం స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, మండల అధ్యక్షులు Kondaraju Venkateswararaju, councillor Gutta Samantha Reddy, market director Samudrala Satyam, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, సీనియర్ నాయకులు ఎంఎస్ విజయ్ కుమార్, నీలం వెంకటస్వామి, మల్లెల శ్రీకాంత్, ఎగ్గిడి శ్రీశైలం, కూళ్ల నరసింహులు, వల్లపు ఉప్పలయ్య, బీజాని భాస్కర్, ముదికొండ శ్రీకాంత్, ఆలేటి అనిల్, గాజుల వెంకటేష్, జట్టా సిద్ధులు, అంగడి ఆంజనేయులు, బరిగె శ్రీనివాస్, కాసుల భాస్కర్, జూకంటి సంపత్, దూడల రమేష్, మన్నె సంతోష్, గంధమల్ల నవీన్ కుమార్, మహిళా నాయకులు జాలపు వనజారెడ్డి, యాటా విజయలక్ష్మి, యాదపాక దీప తదితరులు పాల్గొన్నారు.
telangana ప్రదాత సోనియమ్మ గారి నాయకత్వం, telangana ప్రదాత సోనియమ్మ గారి నాయకత్వం. జై congress, జై congress, congress పార్టీ.
ఈరోజు సోనియా గాంధీ గారి మా అధినాయకురాలు సోనియా గాంధీ గారి ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి బర్త్డే, దాన్ని పురస్కరించుకొని ఈ ఆలేరులో ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే చేయడం జరిగింది. సోనియా గాంధీ గారు ఇంకా చాలా కాలం పార్టీకి సేవ చేయాలని, అదేవిధంగా ఆమె ఏఐసిసి అధ్యక్షురాలుగా ఎన్నో రెండు సార్లు ఆమెకు అవకాశం వచ్చినా కూడా ప్రైమ్ మినిస్టర్ కూడా ఆమె వదులుకుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి కూడా ఆ కుటుంబమే నిజంగా కూడా త్యాగాల కుటుంబం. ఆ త్యాగాల కుటుంబం నుంచి వచ్చిన సోనియా గాంధీ గారికి నిజంగా కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆమె ఇంకా చాలా కాలం బ్రతకాలని, పార్టీకి సేవ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా సోనియా గాంధీ గారి సేవలు ఎప్పుడూ మరవలేనివి. భారతదేశానికి ఎంతో సేవ చేసింది ఆమె. అదేవిధంగా congress పార్టీ కూడా ఎంతో సేవ చేసింది. చాలా సంవత్సరాలు ఏఐసిసి అధ్యక్షురాలుగా, అదేవిధంగా మన యూపీఏ అధ్యక్షురాలు కూడా పనిచేసింది ఆమె. ఆమె ఆరో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మేము అందరం కూడా ఈరోజు ఆమె బర్త్డే జరపడం జరిగింది.
సోనియా గాంధీ గారు ఈరోజు వారి జన్మదిన వేడుకలు చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే నెహ్రూ కుటుంబం నుంచి మొదలు పెడితే నెహ్రూ కానీ, మరి ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, మరి రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ మీరంతా చూశారు. మన నెహ్రూ కుటుంబం మీద, మరి జోడో యాత్ర చేసిన రాహుల్ కుటుంబం మీద మరి ప్రజలు ఎంతో ప్రేమతోని వాయనాడులో ఓట్లేసి గెలిపించిన మాట వాస్తవం. ఆ కుటుంబం తప్పకుండా మనకు ఉంటేనే congress పార్టీకి పెద్ద అండ. మొదటి సంది కూడా పంచవర్ష ప్రణాళికలు కానీ, మరి భారతదేశం డెవలప్మెంట్ కానీ, సెక్యులర్ భావాలతో కానీ అన్ని విషయాల మీద నెహ్రూ నెహ్రూ కుటుంబం మరి ఆధారపడి ఉన్నది. మరి మనం ప్రజలు నెహ్రూ నెహ్రూ కుటుంబం నెహ్రూ కుటుంబం ప్రజలనే భావనతోనే ఈరోజు సోనియా గాంధీ గారిని telangana వీరవనిత దేవత, ఒక దేవతలాగా మన నిజంగా కూడా మనం ఎప్పుడు గుండెల్లో దాచుకోవాల్సిన telangana ప్రజలు నాలుగు కోట్ల మంది ప్రజలు గుండెల్లో దాచుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. మరి సోనియా గాంధీ ఇవ్వకపోతే telangana వచ్చేది కాదు. మరి సోనియా గాంధీకి ఎల్లవేళలా ఎప్పుడూ మనం మరి వారి మీద వారి కోసం ఎప్పటికీ మరి ఈ పుట్టినరోజు సందర్భంగా మరి ఎన్నో కార్యక్రమాలు, పళ్ళ కార్యక్రమం కానీ, మరి మంచి ఎన్నో యాక్టివిటీస్ చేసి.
కళను సార్థకతం చేర్చిన అమృతమూర్తి శ్రీ సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. telangana యావత్తు ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు telangana ఇచ్చిన తల్లి సోనియమ్మ. సోనియమ్మ అంటేనే telangana, telangana అంటేనే సోనియమ్మ. కాబట్టి సో సోనియమ్మ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మేము యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో మా మా డీసీసీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ telangana తల్లి మా సోనియమ్మ గాంధీ పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సోనియా గాంధీ గారు మాకు telangana ఇచ్చి మా కలలను నెరవేర్చింది. మా telangana వస్తే మా బ్రతుకులు బాగుపడతాయి, మాకు మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో ఎంతోమంది త్యాగాల ఫలితంగా ఈరోజు సోనియమ్మ మాకు ఇచ్చింది. అదేవిధంగా మహిళలకు కూడా పెద్ద పీట వేసింది. ఆరు గ్యారెంటీలతో పాటు ఇచ్చి ఘనత కూడా మన congress పార్టీ రేవంత్ అన్న గారిదే. కాబట్టి మహిళలకు ఈ యొక్క congress పార్టీ తరఫున మేము మహిళల మహిళా లోకం కూడా సోనియా గాంధీకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మహిళలకు.